విశాఖలోని ఆంధ్రప్రదేశ్ union of working journalist ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో గాజువాకలో జర్నలిస్టుల దసరా ఉత్సవాలు జరిగాయి. గాజువాక అధ్యక్షుడు పరశురాం అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో పలువురు జర్నలిస్టులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా హాజరైన నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి మాట్లాడుతూ మీడియా ప్రతినిధులు సమాజ శ్రేయస్సు కోసం పాటుపడాలని కోరారు. ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిలా ఉంటూ సమస్యల పరిష్కార సాధనలో ముందుండాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ దల్లి గోవింద్ రాజు, సిఐ కామేశ్వరరావు, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు డి. హరినాథ్, కలం వాసు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కె. చంద్రమోహన్, రామచంద్రరావు, రాము, లీలా ప్రసాద్, ఏపీ ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షులు చందు యాదవ్, ఉపాధ్యక్షులు రవి తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు మనం ఈరోజు వైజాగ్లో చాలామంది పోలీస్ కమిషనర్స్ వచ్చారు. మనం ఎంతో మందిని చూసాము. కానీ ఫస్ట్ టైం డైరెక్ట్ కస్టమర్ ఎవరైనా బాధితుడు ఇబ్బంది పడ్డాడంటే ఆ వ్యక్తి నేరుగా పోలీస్ కమిషనర్ గారికి వెళ్ళి ఆయన ప్రాబ్లమ్స్ చెప్పుకుంటే 100% సొల్యూషన్, ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది. ఒకే ఒక నమ్మకం సిపి గారు వచ్చిన తర్వాత వచ్చిందండి. అది విశాఖ ప్రజలు అదృష్టంగా భావిస్తున్నాం. అదేవిధంగా జర్నలిస్టులు అందరూ కూడా ఈరోజు ఓ ధైర్యంగా వార్తలు రాయగలుగుతున్నారంటే అది కేవలం సార్ తమరు వచ్చిన తర్వాతే సార్. ఎందుకంటే నిజాన్ని నిర్భయంగా రాయాలంటే భయం సార్. ఎవరితో తప్పుడు కేసు పెడతారు, ఎవరు దాడి చేస్తారు, మాకు భరోసా ఎలాగా, మా పిల్లల భవిష్యత్తు ఏంటి అని ఎన్నో బాధలు పడ్డాం సార్. మీరు తమరు వచ్చిన తర్వాత నా మీద ఒక తప్పుడు కేసు పడిన తర్వాత తమరు నిమిషాలు దాన్ని ఎంక్వైరీ చేయించి ఆ కేసు కొట్టించారు సార్. మీకు చాలా రుణపడి ఉంటాను సార్. ఎందుకంటే గతంలో నా మీద ఒక కేసు పెడితే ఆ కేసు క్లియర్ చేసుకోవడానికి 2 సంవత్సరాలు తిరిగాను సార్ కోర్టుకి. కోర్టు ఈ తప్పుడు కేసు అని కోర్టు కేసు కొట్టేసింది సార్. అంటే ఒక తప్పుడు కేసు పెడితే అది నిరూపించుకోవడానికి నేను 2 సంవత్సరాలు కష్టపడ్డాను సార్. మళ్ళీ తప్పుడు కేసు పెడితే తమరు 2 నిమిషాలు నాకు ఆ ప్రాబ్లం సాల్వ్ చేశారు సార్. నిజంగా మా కుటుంబం అందరి మీద మీకు రుణపడి ఉంటాను సార్. అలాగే మాకు జర్నలిస్టులు ఎవరైనా వార్తలు రాసినప్పుడు ఎవరైనా తప్పుడు కేసు పెడితే దయచేసి మీరున్నంతకాలం మాకు భరోసా కల్పించాలి సార్. మీరు ఎక్కడికి వెళ్ళినా సరే మీరు మా చిరస్థాయిగా మా అందరిలో ఉంటారు సార్.
యూనియన్ ఒకటే ఒకటి ఉంది సార్, ఏపీయూడబ్ల్యూజే. ఇప్పుడు గవర్నమెంట్ నుంచి మాకు ఏమైనా జర్నలిస్టులకి ఏ పోస్ట్ ఇవ్వాలన్నా ఓన్లీ ఏపీడబ్ల్యూజే ఇస్తారు సార్. అంతే. మా రామచంద్ర గారు చెప్పినట్టుగా మేము ఎక్కువ ఇన్వాల్వ్ అవ్వము సార్. తమరికి కానీ ఎవరికి కానీ కలెక్టర్ గారికి కానీ రెగ్యులర్గా. ఈ మధ్యలో మీరు వచ్చినాక నిజంగా మాకు ఫ్రీ హ్యాండ్ వచ్చింది సార్. రెండోది చిన్న జర్నలిస్టులు అంటే సార్, అంటే జర్నలిస్ట్ కాకుండా అబద్ధం చెప్పుకునేది వేరు, జర్నలిస్ట్గా నిజంగా వార్తలు రాసిన వాళ్ళు పరశురామ్ చాలా ఇబ్బంది పడిన రోజుల్లో కూడా సారే పర్సనల్గా ఎంక్వైరీ చేయించి అసలు చాలా మేమందరం సిపి గారు అలా ఉంటారా అనుకున్నాం. నిజంగా చాలా ఆనందం సార్. మీకు ఇక్కడ ఉన్న అందరిలో జర్నలిస్టులు అందరిలో ఈనాడు ఉన్నారు, సాక్షి ఉన్నారు, అంతా ఉన్నారు. కాకపోతే మీకు హార్డ్ కోర్ ఫ్యాన్ ఎవరైనా ఉన్నారంటే ఒక పరశురామ్ సార్. కాజు.
మా జర్నలిస్టుల కోసం మారుమూల ఉంటాం మేము, యాక్చువల్గా సిటీ కాదు. ఆ ప్రాంతానికి వచ్చి మీరు రావడం మాకు నిజంగా ఆనందదాయకం సార్. మాకు స్ఫూర్తి కూడా, ఇలాంటి ఆఫీసర్స్ ఉంటే మాకు స్ఫూర్తి కూడా పనిచేస్తుంది సార్. ఈ సందర్భంగా మరొకసారి మీకు క్షమాపణ చెప్తూ, ఈ సందర్భంగా ఏపీడబ్ల్యూజే అనే యూనియన్ దానికి సంబంధించిన విషయాలు మా రాష్ట్ర మా జిల్లా కార్యదర్శి రామచంద్ర గారు చెప్తారు.
సందర్భంగా ఈరోజు ఇక్కడికి వచ్చేసిన జర్నలిస్ట్, వర్కింగ్ జర్నలిస్ట్ అందరికీ దసరా శుభాకాంక్షలు. లాస్ట్ ఇయర్ దీపావళి సందర్భంగా, సంబరాల సందర్భంగా కలిసాము. అప్పుడు సాయంత్రం, ఇప్పుడు పొద్దున కలవడం జరుగుతుంది. సో నేను మీ అందరికీ క్షమాపణ చెప్పాలి. కొంచెం 9 o'clock, 8:30 ఇంతకుముందు అనుకున్నాము, కానీ సడన్గా సీఎం గారి ప్రోగ్రామ్ వచ్చేసింది కాబట్టి అర్లీగా రావడం జరిగింది.
ఎక్కడా నువ్వు? అది యాక్టింగ్ ఏంటి?
సో జర్నలిజం అంటే ఒక చాలా నోబెల్ ప్రొఫెషన్. ఎందుకంటే ప్రభుత్వము, ప్రభుత్వ ఉద్యోగులు, ఎన్జిఓస్, పబ్లిక్ ఎవరైనా తప్పుడు పని చేస్తే ఆ వార్తలు రాయడం ఆ జర్నలిస్ట్ తప్ప ఎవరు చేయలేరండి. జర్నలిస్ట్ వచ్చేసి సమాజంలో చెడు, గొప్ప, మంచి పని ఇవన్నీ జర్నలిస్టే ప్రజలకు తెలియజేయాలి, ప్రభుత్వానికి తెలియజేయాలి, అందరికీ తెలియజేయాలి. అప్పుడు వాల్టేర్ చెప్పారండి, "Pen is mightier than the sword." అంటే ఒక ఆయుధం కంటే పెన్ గొప్పది. ఎక్కువ బలం పెన్కి ఉంది, ఆ పెన్ మీ చేతుల్లో ఉంది. కానీ మీకు బలం ఉన్నప్పుడు మీకు రెస్పాన్సిబిలిటీ, మీ బాధ్యత కూడా పెరుగుతుంది. బాధ్యత ఇక్కడ మనం నిర్భయంగా, ధైర్యంగా నిజం రాయాలి. కానీ
తీసేద్దాం క్లారిటీ.
కొందరు జర్నలిస్ట్ ముసుగులో ఈరోజు మీ ప్రొఫెషన్కి చెడ్డ పేరు తీసుకొస్తున్నారని మీరు కూడా విని ఉంటారండి. మన దేశంలో ప్రతి రాష్ట్రంలో ఈ సమస్య కూడా ఉంది. నా దగ్గరికి కొందరు ప్రభుత్వ ఉద్యోగాలు వస్తారు.